Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, మన దగ్గర ట్రైన్ అయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ అందరికీ కూడా చాలా మంచిగా last three months four months నుంచి మంచిగా జాబ్స్ అనేది మార్కెట్లో వస్తూ ఉన్నాయి. లాస్ట్ టూ డేస్ మనకి టూ మెంబర్స్కి కడపలో అండ్ హైదరాబాద్లో జాబ్స్ వచ్చాయి. సో టుడే కూడా మనకి as a F I C O consultant and accounts ఎగ్జిక్యూటివ్గా మరొక పర్సన్ కూడా జాబ్ అనేది వచ్చింది. అతనికి సంబంధించిన ఆఫర్ లెటర్ అనేది ఇప్పుడు నేను మీకు చూపించడం జరుగుతుంది. సో గైస్, ఎవరైతే అకౌంటెంట్స్ ఉన్నారో ఎఫ్ఐ కన్సల్టెంట్గా కూడా మీరు ఎస్ఏపి నేర్చుకుని ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఆ అబ్బాయి ముందు అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నాడు, ఎఫ్ఐ కన్సల్టెంట్గా జాబ్ వెళ్ళాలనుకున్నాడు. ఇప్పుడు మనం ఇచ్చిన రెఫరెన్స్ ఏదైతే ఉంటుందో ఆ రెఫరెన్స్ ద్వారా మార్కెట్లో అతనికి సో ఆడిట్ వర్క్ చేసే విధంగా, ఆఫీస్ వర్క్ చేసుకునే విధంగా, తర్వాత కన్సల్టెంట్ వర్క్ చేసే విధంగా కూడా అతనికి అక్కడ టూ టైప్స్గా వర్క్ అనేది అలాట్ చేశారు. సో దానికి సంబంధించిన ఆఫర్ లెటర్ అనేది నేను మీతో షో చేస్తాను, అది ఒకసారి చూడండి మీరే క్లారిటీగా. సో ఎవరైతే ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్గా మారాలన్నా Accountant నుంచి కంపల్సరీగా మీ రెజ్యూమ్ మంచి బజ్ క్రియేట్ అవ్వాలన్నా కూడా కంపల్సరీగా Accountant నుంచి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారడానికి ట్రై చేయండి. ఓకే, డన్. సో మనకి పర్సన్ వచ్చేసి సంపత్, హైదరాబాద్ లొకేషన్. ఇతను ఆల్రెడీ మనకి అకౌంటెంట్గా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు. ఇతను మన దగ్గర ఎస్ఏపి కోర్స్ నేర్చుకున్నారు. సో ఎస్ఏపి నేర్చుకున్న తర్వాత మనం ఇచ్చిన రెఫరెన్స్తో సిఏ ఆఫీస్లో అతను సిఏ అకౌంట్స్ మెయింటైన్ చేస్తూ ఎఫ్ఐ కన్సల్టెంట్గా వారికి ఉన్న క్లయింట్స్కి వర్క్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు అతనికి వచ్చిన ఆఫర్ లెటర్ అనేది నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూసినట్లయితే P Suresh and associates associates chartered accountants, Secunderabad, మనకి Hyderabad, India. So to Mister Vemula Sampath, house number one point six five, Malakpet, Bachupally, Hyderabad. Okay, ఒక పి సురేష్ అండ్ అసోసియేట్స్ అనేసి మనకి సిఏ చార్టర్డ్ అకౌంటెంట్స్ అనమాట. సో అతను మనకిచ్చిన రెఫరెన్స్ ద్వారా, మనం ఇచ్చిన రెఫరెన్స్ ద్వారా సంపత్ ఈ ఇక్కడ సురేష్ అండ్ అసోసియేట్స్ అనే చార్టర్డ్ అకౌంట్ ఎవరైతే ఉన్నారో ఆయన కన్సల్ట్ అవ్వడం జరిగింది. సో ఆయన కింద ఉన్న లైక్ క్లయింట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు టాలీతో పాటు ఎస్ఏపి సాఫ్ట్వేర్ కూడా ఉపయోగిస్తున్నారని చెప్పారు. సో అక్కడ వాళ్ళు subject offer of employment. Dear Mister Sampath, we are pleased to offer you the position of accounts executive at a P Suresh and Associates Chartered Accounts based to our office in Secunderabad. వాళ్ళ సికింద్రాబాద్లో వాళ్ళ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడ చార్టర్డ్ అకౌంట్ ఆఫీస్లో అకౌంట్ ఎగ్జిక్యూటివ్గా మనకు ప్రజెంట్ ఆఫర్ లెటర్లో ఇవ్వడం జరిగింది. వాటితో పాటు F I consultant like client business టాలీతో పాటు ఎస్ఏపి కూడా ఉపయోగిస్తున్నారు కాబట్టి రెండిటికి అతను వర్క్ చేసే విధంగా కూడా వాళ్ళు డిస్కస్ చేయడం జరిగింది. Okay, your appointment is subject to the following terms of terms and conditions. Designation accounts executive, remuneration thirty five thousand rupees thirty five thousand only per month, payable on or before the seventh of each following month, subject to statutory deductions as applicable. Thirty five thousand శాలరీతో సంపత్కి account ఎగ్జిక్యూటివ్గా చార్టర్డ్ అకౌంట్ ఆఫీస్లో మెయింటైన్ చేస్తూ క్లయింట్ బిజినెస్లో FI Consultant కూడా వాళ్ళు ఉపయోగించుకోవడం జరుగుతుంది. సో తర్వాత ప్రొబేషన్ చూసుకున్నట్లయితే you will be on probation for a period of six months from the date of joining. Upon satisfactory performance, your service will be confirmed in writing. Duties and responsibilities. You shall perform accounting, G S T, T D S filing, reconciliation, payroll and other financial and administrative functions as assigned. Confidentiality. So you are expected to maintain the confidentiality of all information pertaining to the firm and its clients. Please confirm your acceptance of this offer by signing and returning of a copy of this letter. We look forward to having as a valuable member of our team and wish you a successful career with us. Yours sincerely. So C A Abhilash Kundaju, partner. చూశారు కదా, ఈ విధంగా మనకి సంపత్కి థర్టీ ఫైవ్ థౌజండ్ శాలరీతో మన యొక్క స్టూడెంట్స్ ఎవరైతే Accountant నుంచి FI Consultant మారారో అకౌంట్స్ ఎగ్జిక్యూటివ్గా తీసుకొని సో మనకి చార్టర్డ్ అకౌంట్స్లో టూ టైప్స్ ఆఫ్ పొజిషన్స్ని ఉపయోగించుకోవాలనేసి అతనికి చెప్పడం జరిగింది. అతను మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూశారు కదా guys. Lokesh Infotech Institution alias Tally Lokesh online and offline training అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు సంపత్కి థర్టీ ఫైవ్ థౌసండ్ శాలరీతో మేజర్గా మార్కెట్లో మంచి జాబ్ అనేది రావడం జరిగింది. ఈ యొక్క అకౌంట్స్ ఎగ్జిక్యూటివ్గా చేసుకుంటూ FI Consultant కూడా అతను మార్కెట్లో సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఇలాంటి అవకాశాలు మనము లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ ద్వారా ఏపీఆర్ తెలంగాణలో ఆన్లైన్, ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తూ స్టూడెంట్స్కి మంచి ప్లేస్మెంట్స్ అనేది కూడా చూపించడం జరుగుతుంది. సో చూశారు కదా, ఈ యొక్క వీడియో, ఈ యొక్క ప్రూఫ్ మీకు నీట్గా మన యొక్క కెపాసిటీ, మన యొక్క లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్ఫ్లుయెన్స్ మార్కెట్లో ఎలా ఉందనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ అనేది పెట్టండి. So thank you, thank you very much.